Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా గురువారం రాజంపేటలో మోటార్ వాహనాల తనిఖీ అధికారి వినోద్ కుమార్ MV1 కార్యాలయంలో రాజంపేట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించి డ్రైవర్లకు ఉచిత కంటి పరీక్షలు చేయించారు. ఈ సందర్భంగా MVI Vinod Kumar మాట్లాడుతూ, డ్రైవర్లకు కంటి చూపు బాగా ఉంటే ప్రమాదాలను నివారించవచ్చని, కలుషిత ఆహారం వల్ల చాలా మందికి కంటి చూపు లోపిస్తుందని, ఉచిత కంటి మెగా వైద్య శిబిరాలు నిర్వహించి కంటి పరీక్షలు చేస్తున్నామని, వాహనదారులు వాహనానికి సంబంధించిన సరైన పత్రాలు చూపించాలని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
గ్లాస్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే పార్టీ వైపు అడుగు పెడుతున్నారు కదా, దగ్గర చూపు ప్రాబ్లం తప్పితే దూరంలో ఏం లేదు. దగ్గర చూపు మీ అద్దాలు కావాలంటే రాసుకొని ఇస్తాను, ఏమంటే ఇస్తాను ప్లస్.
మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఈ ఉచిత లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఉచిత మెగా కంటి పరీక్షలు నిర్వహిస్తున్నాము. ఇది నేను వచ్చి ఇక్కడికి రాజంపేట వచ్చి 2 years అవుతుంది. నేను ఇదే ఫస్ట్ టైం లయన్స్ క్లబ్ వారితో కలిసి పనిచేయడం. నేను అంతకుముందు వేరే చోట పనిచేసినప్పుడు కూడా పనిచేస్తున్నా, కానీ రాజంపేటలో మటుకు ఇదే ఫస్ట్ టైము. అందుకని కొంచెం ఒక అరగంట లేట్ అయింది, మీరు అన్నిదా భావించవద్దు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు. ఇప్పుడు మనకి ప్రతిరోజు మన రోజు పేపర్లు చూస్తూ ఉంటాం, రోడ్డు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు. ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలం మానవ తప్పిదాల వల్ల మాత్రమే జరుగుతున్నాయి. ఈ రోడ్డు బాగుండలేదు, ఇవన్నీ తర్వాత సెకండరీ కింద వస్తాయి. మెయిన్ ఏంటంటే కేవలం మానవ తప్పిదాల వల్లే. మనకి అన్నీ తెలుసు, టూ వీలర్ తోలేటప్పుడు హెల్మెట్ వాడాలని, కారు తోలేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, మద్యం తాగి వాహనం నడపరాదని, ద్విచక్ర వాహనంలో ముగ్గురు ప్రయాణించరాదని, అధిక వేగంతో వెళ్ళకూడదని అన్నీ తెలుసు. కానీ మనకు అన్నీ తెలిసినా కానీ ఇక్కడ వరకే కదా, కొంచెం దూరమే కదా, ఇద్దరు వెళ్తే ముగ్గురు వెళ్తే ఏం పోతుంది, సీటు బెల్ట్ లేకపోతే ఏం పర్వాలేదు, హెల్మెట్ లేకపోయినా పర్వాలేదు, పోలీసు వారు ఎవరో లేరు కదా, సిగ్నల్స్ దగ్గర ఎవరు లేరు, మనం రెడ్ లైట్ ఉన్నా కానీ వెళ్ళిపోవచ్చు. ఇలాంటివి కేవలం మన చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరిగే ప్రమాదాలు చాలా ఎక్కువ. యువత 18 సంవత్సరాలు నిండిన వాళ్ళంతా రోడ్ల మీదకి మోటార్ సైకిల్ వేసుకొని వచ్చేసి వాళ్ళకి రోడ్డు గురించి కానీ, వాహనం గురించి కానీ, ట్రాఫిక్ గురించి కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి కానీ ఏమాత్రం అవగాహన ఉండదు పిల్లలకి. కానీ వాళ్ళు వాహనం తీసుకుని వస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాహనం నడుపుతారు, ప్రమాదాలకు గురవుతారు. పిల్లలు ప్రమాదాలకు గురైతే ఇంట్లో పెద్దవాళ్ళు చాలా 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 బాధలు పడతారు. ఒక వ్యక్తి ప్రమాదం ద్వారా ఒక కుటుంబాన్ని పోషించే మనిషి పెద్ద కుటుంబ పెద్దగానే ఆ ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబానికి ఆసరా లేకుండా పోతుంది. అసలు వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటారు. పిల్లలేమో చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఇంకా చదువులు అవ్వవు, చదువులైనా కానీ ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు వచ్చినా కానీ చిన్న చిన్న ఉద్యోగాలే వస్తూ ఉండుంటాయి. ఎవరు పెళ్ళవ్వాల్సిన ఆడపిల్లలు ఉంటారు, ఇన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ వీళ్ళకి ఏం తెలియకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అవతల వాళ్ళు అజాగ్రత్తగా మోటార్ వాహనం నడిపి ప్రమాదం చేసినా కానీ ఇబ్బంది పడేది మనమే. కాబట్టి ఈ డ్రైవర్ సోదరులందరికీ ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తుంది. ఎందుకంటే అందరికీ 40 సంవత్సరాలు దాటితే, 40-50 సంవత్సరాలు దాటితే కాస్త చూపు మందగిస్తూ ఉంటుంది. ఈ కంటి చూపు ప్రభావం డ్రైవింగ్ మీద పడుతుంది ప్రతి ఒక్కరికి. వాళ్ళు రేపు వెళ్దాము, ఇవాళ వెళ్దాము, ఒక కన్ను కనపడుతుంది కదా, ఒక కన్నుతో అడ్జస్ట్ చేద్దాము, ఒక కన్నుతో నడిపిద్దాము అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలుసు కొంచెం ఏదో మసక మసకగా ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని. వాళ్ళు వెళ్దాం అనుకుంటారు, కానీ వాళ్ళకి సమయం కుదరక వెళ్ళలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి రవాణా శాఖ మరియు లయన్స్ క్లబ్ వాళ్ళు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇవి మీరు అందరూ సద్వినియోగం చేసుకొని ప్రమాదాలు జరగకుండా వాహనాలు నడుపుతా అందరూ రోడ్డు మీద జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.